ఎన్నికలు జరిగేటప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల్లో కులకరణ చేస్తాం బీసీలకు న్యాయం కల్పిస్తాం బీసీలకు ఆర్థికంగా ఎదిగిస్తాం దాంతోపాటు చట్టసభల్లో స్థానిక సంస్థల్లో వారి యొక్క సంఖ్యలు పెంచి మరి సమాజంలో వారికి మంచి గుర్తింపు తెస్తామని చెప్పేసి ఆ రోజు ఎన్నికలలో భాగంగా హామీ ఇవ్వడం జరిగింది మరి ఆ రోజు ఇచ్చిన హామీ ప్రకారం మరి తెలంగాణ రాష్ట్రం రాకముందు మూడున్నర కోట్ల మంది అని చెప్పేసి ఆత్మాభిమానంతో నిదానంతో ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ మరి ప్రజల్లోకి వెళ్ళింది మరి రెండు వేల పద్నాలుగులో మూడున్నర కోట్లు ఉంటానంటే మరి పది ఏళ్ళ తర్వాత బీసీ చేపట్టి మూడు కోట్ల యాభై నాలుగు లక్షల మందితో ఈరోజు మొత్తం జనాభా ఉన్నట్టు మీరు చూపించడం జరిగింది మరి ఇంతవరకు అది ఇంతవరకు సమంజసం మరి మీ దగ్గర ప్రకారమే ఇంకా ఈ సర్వేలో ఇరవై ఒక్క లక్షల మంది పాల్గొన్నారు అని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది ఆ ఇరవై ఒక్క లక్షల మంది వీ బీసీల ఎస్సీల ఎస్టీలా ఎవరు మరి మరి మిగిలిపోయిన జనానికి మరి ఏ ప్రజలు వస్తావు ఈరోజు అత్యధికంగా అందరి అందరినీ అన్ని కులాలు బీసీ కులాలను కలిపి నలభై రెండు పాయింట్ ఇరవై నాలుగు టూ టూ ఫోర్ శాతం ఉండాలని చెప్పేసి చేత చెప్పడం జరిగింది మరి ముస్లింలు ఓ ఏబీసీ కోటాలో మరి ముస్లింలను వాళ్ళను విడగొట్టి మరి పద్నాలుగు శాతం పది శాతం మరి మరి వీళ్ళకి ఎవరికి ముస్లింలు బీసీలో కలిపి మొత్తం యాభై శాతం అని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది ఈరోజు ముస్లింలు ఓసీలా బీసీలా వాటి మాత్రమే ఈరోజు కొట్టాడమని చెప్పేసి మాకు అనుమానం ఉంది మరి అందులో కోసం అందరు కలుపుకొని పదిహేను శాతం చేసారు మరి లెక్కలు చేసినప్పుడు అన్ని కులాల అన్ని కులాల కులాల వారిగా లెక్కలు పెట్టి మరి చట్టసభలో పెట్టింటే బాగుంటుందని చెప్పేసి మా ఉద్దేశం ఇది మొత్తం తప్పులు అస్తవ్యస్తంగా ఉంది తప్పులు తరగగా ఉంది మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించి మళ్ళీ కులకరణ చేపట్టాలని చెప్పేసి డిమాండ్ అదే అదేవిధంగా స్థానిక సంస్థలతో పాటు ఏదైతే రిజర్వేషన్ రావో మరి బీసీలకు కేటాయిస్తారో ఈ రోజు చట్ట సభలో మరి బీసీలకు అదే విధంగా దామసభ ప్రకారం ఎమ్మెల్యే పదవి కూడా ఇయ్యాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాము మరి దాన్ని కూడ అసెంబ్లీలో పెట్టి పాస్ చేసి కేంద్రం అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం జై తెలంగాణ ఈరోజు టీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ చిత్తశుత్వం వ్యవహరించడం లేదని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తా ఉన్నది ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ఆ రోజు స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ప్రతిపక్ష హోదాలో ఈ తెలంగాణ రాష్ట్ర జనాభాలో బీసీలు దాదాపు యాభై ఆరు శాతం ఉన్నారు ఈ ఆ విధంగానే యాభై ఆరు శాతం స్థానిక సంస్థలకు వల్ల వాళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తాం అదేవిధంగా అసెంబ్లీలో ఈ ఒక చట్టబద్ధత కల్పించి రాజ్యాంగపరంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు యాభై ఆరు శాతం రిజర్వేషన్ కల్పిస్తామన్నటువంటి వ్యక్తి ఇవాళ బీసీల పట్ల చిత్తశుద్ధి లేకుండా ఇవాళ కేవలం ఆదరమాదరగా ఒక అనామతులను ఎన్యూరేటర్గా పెట్టి ఇవాళ స్వయం ఉపాధి కుల గణన అనే ఒక కార్యక్రమం తీసుకొని అందులో కేవలం వ్యక్తిగత వివరాలు పొందుపరచడం తప్ప కులాలకు సంబంధించిన వివరాలు ఎక్కడ కూడా సేకరించలేదు ఆ విధంగా సేకరించకుండా అదేవిధంగా మొత్తము కుటుంబ సర్వేలో కేవలం తొంభై ఆరు శాతమే అనే తొంభై ఆరు శాతం సమగ్ర విచారణ జరిగిందని ప్రభుత్వమే లెక్కలు చెప్తున్నప్పుడు అదేవిధంగా నాలుగు శాతం మిగిలిపోయినటువంటి జనాభాను లెక్కలోకి తీసుకోకుండా ఇవాళ అసెంబ్లీ సాక్షిగా ఇవాళ అసెంబ్లీ సభను తప్పుదోవ పఠిస్తూ కేవలం బీసీలు నలభై రెండు శాతం మాత్రమే ఉన్నారని చెప్పడాన్ని మరొకసారి బీసీలను మోసం చేయడమే అవుతుందని సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను ఇవాళ కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించినప్పుడు ఈ రాష్ట్రంలో బీసీల జనాభా ఒక కోటి ఎనభై ఒకటి పాయింట్ ఎనభై ఐదు కోట్లు ఉన్న బీసీ జనాభా ఇవాళ కేసీఆర్ గారు తర్వాత రేవంత్ రెడ్డి గారు పదేళ్ళ తర్వాత చేస్తే ఒక కోటి ఒక కోటి అరవై ఐదు కోట్లు వన్ పాయింట్ సిక్స్ ఫైవ్ కోట్లు జనాభా తగ్గిందని అనేది మాత్రం విచిత్రంగా ఉంది ఇవాళ జనాభా రోజు రోజు పెరుగుతా పోతుంది లేకుంటే తగ్గుకుంటా పోతుంది అని కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం కాబట్టి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇవాళ మీరు అనుకున్న ప్రకారం మీరు ఒక అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించి బీసీలను ఉన్నది ఉన్నట్టుగా యాభై ఆరు శాతం రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించాలని మేము బీఆర్ఎస్ పాఠ తరణ డిమాండ్ చేస్తాము అదేవిధంగా ఇవాళ నీవు తప్పించుకోవడానికి ప్రయత్నం ఉన్నావు ఏదో బీసీలో ఓట్లను స్థానిక సంస్థల్లో కొల్లగొట్టుకోవడానికి కేవలం వాళ్ళ వాళ్ళ మీద ప్రేమ ఆప్యాయతలు ఉన్నట్టు ఆదరవ సర్వే నిర్వహించి అసెంబ్లీలో ఈ దాని వివరాలు చెప్తూ మేము మొత్తం తీసుకుపోయి కేంద్ర కేంద్రానికి మేము అప్పచెప్తున్నాం వాళ్ళు రాజ్యాంగ సవరణ చేసిన తర్వాతనే మేము అమలు చేస్తాం లేకపోతే పార్టీ పరంగా అమలు చేస్తామని చెప్పి ప్రతిపక్షాలను ఏదో అయోమాయాలకు గురి చేయడానికి ప్రయత్నం చేస్తున్నావు కానీ ఇది బీసీల పట్ల నీకు చిత్తశుద్ధి లేదని సందర్భంగా మనం చేస్తున్నాం నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నీవు చట్టబద్ధత కల్పించి ఆ అప్రూవల్ కోసం కేంద్ర గవర్నమెంట్ పంపించవలసిందిగా కోరుతా ఉన్నా మరొక్కసారి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవాళ బీసీల జనాభా మీ లెక్కల ప్రకారమే వందకు వంద శాతం సమగ్ర సమగ్ర వివరాలు సేకరించలేదు నాలుగు శాతం మంది మీలిపోయారు అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో కేవలం ముప్పై నుంచి నలభై శాతం మాత్రం మంది ప్రజలు మాత్రమే వివరాలు నమోదు చేస్తున్నారు ఈ విధంగా బీసీ జనాభాకు తూట్లు పొడిచే విధంగా బీసీలను అన్యాయం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది అది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మీరు ఇచ్చిన మాట ప్రకారం కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ఇవాళ ఇచ్చిన ప్రకారం సమగ్ర విచారణ చేపట్టి ఆ రోజు కేసీఆర్ గారు ఒక్క రోజులో ఏ విధంగా అయితే సభకర్ కుటుంబ సర్వే నిర్వహించిరో ఆ విధంగా నిర్వహించి చిత్తశుత్తులు చేసి ఈ నిజంగా యాభై ఆరు శాతం జనాభా ఉన్నటువంటి బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్నింటిలో రిజర్వేషన్లు కల్పించాలని బిఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా